నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం జనవరి రెండు వేల ఇరవై ఐదు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది పరిశీలన చూద్దాము. మీనరాశి. ఈ రాశి వారికి ఐదవ ఇంట కుజుడు, పదకొండో ఇంట రవి, బుధ, జన్మలో శుక్ర సంచారము జరగడం వలన దొంగల వలన బాధ, శస్త్రములు అంటే పనిముట్ల వల్ల గాయములు, చెడు ఫలితాలు, అపకీర్తి, అపకారం చేసే బుద్ధి, ఇలా అకాల భోజనము, బంధుమిత్రుల సమావేశము, రాజకీయ వ్యవహారాలు అస్తవ్యస్తంగా ఉండే సూచనలు కనపడుతున్నాయి. అయితే వివాహాది శుభకార్యాలు మీరు చేసే ప్రయత్నాలైతే మాత్రం సత్ఫలితాలను ఇస్తాయి, అనుకూలంగా ఉంటాయి. చేసే కృషి వృత్తి వ్యాపారాల్లో అయితే కనుక మంచి అభివృద్ధి గోచరిస్తోంది. పాత బాకీలు వసూలైపోతాయి. ధనాదాయము విపరీతంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఆ సామాన్యమైన అంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. తలపెట్టిన ప్రతి పని ఆ ఆటంకంతో పాటు ఆలస్యంగా నెరవేరే అవకాశం కనపడుతోంది. చేసే కృషి యందు అభివృద్ధి తక్కువగా కనిపిస్తోంది. వ్యాపారస్తులకు ఆశించినంత లాభాలు రాకపోయినా లాభాలైతే వచ్చే అవకాశం కనపడుతోంది. ఉద్యోగరీత్యా అధికారుల యొక్క అవమానాలు, మాటలు పడే అవకాశం కనపడుతోంది. అపనిందలు ఎదుర్కొనే అవకాశము, కోర్టు వ్యవహారాల్లో చిక్కులు, రాని బాకీలు అంటే మీరు ఎవరికైనా ఇవ్వాల్సి ఉన్నా వారు మీకు ఇవ్వాల్సి ఉన్నా ఏవైనా బాకీలైతే ఈ మాసంలో మీకు రా రాకుండా ఉంటాయి. పెండింగ్ పనులు ఇప్పటికీ తీరకుండా ఉండే అవకాశం కనపడుతోంది. విమర్శలకు గురి అయ్యే అవకాశం ఉంది. నమ్మిన వారి వల్ల మోసపోవడము, ఎంత మంచిగా వ్యవహరిద్దామనుకున్నా ఆటంకాలు, పేచీలు, చిక్కులు వచ్చే అవకాశం కనపడుతోంది. ఆ కలహాలు కూడా వచ్చి దానివల్ల స్నేహితులు, బంధువులు విరోధం అయ్యే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం వల్ల మనశ్శాంతికి లేకుండా ఉండే అవకాశం కనపడుతోంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. పనిముట్ల వల్ల గాయాలు, వాహన ప్రమాదాలు జరిగే అవకాశం కనపడుతోంది. శని కుంభంలో సంచరించడం మూలంగా ఏలినాటి శని ప్రభావం వల్ల కూడా వృధా కార్యాలు చేసి అలసిపోవటము, శత్రువులు పెరగడము, ఆస్తిని అపహరించడము, జీవిత భాగస్వామికి అనారోగ్యము, సంతానానికి కూడా అనారోగ్య సమస్యల వల్ల ధనవ్యయము, అనవసర దూర ప్రయాణాలు చేసి ఆరోగ్యాన్ని కోల్పోవడము సంబంధిత విషయాలు జరిగే అవకాశం ఉంది. శత్రువులు, రుణాలు పెరిగే అవకాశం కనపడుతోంది. ఇంట్లో పెద్దవారి సంపాదన పెరుగుతుంది.
రవి మకరంలో సంచరించడం వల్ల శత్రువుల వల్ల కొంత బాధ ఏర్పడే అవకాశం ఉంది. అయినప్పటికీ జయాన్ని సాధిస్తారు. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు వివాహం ఆలస్యమయ్యే అవకాశం కనపడుతోంది. దగ్గర దాకా వచ్చి సంబంధాలు చెడిపోయే అవకాశం ఉంది. అనవసరమైన ధన వ్యయము, ఉద్యోగంలో ఉన్నవారికి ఎంత కష్టపడినా కానీ అధికారుల మెప్పు పొందలేకపోవటము, ప్రమోషన్ వల్ల భార్యాభర్తల దగ్గర విడిపోయే అవకాశము, అంటే దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశం కనపడుతోంది. కుటుంబ సమస్యలు, అనవసర ధన వ్యయము, ప్రత్యేకించి ఆడవాళ్లకు కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు, ఆ గర్భ సంబంధిత రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది? ముందుగా విద్యార్థులకు అతి కష్టం మీద మొదటి ఛాన్స్లో పాస్ అయ్యే అవకాశం ఉంది. ఎంతో కష్టపడితేనే కానీ ర్యాంకులు తెచ్చుకునే అవకాశం లేకుండా ఉంది. అయితే పరీక్షల్లో కొన్ కొంతమంది అంటే ఇంజనీరింగ్ కానీ, డాక్టర్ కానీ, మెడిసిన్ అంటే లా కానీ ఇలాంటి విద్యార్థులు మంచి ర్యాంకులు సంపాదించే అవకాశం కనపడుతోంది. విదేశాల్లో చదువుకోవాలి అన్న మీ కోరిక ఈ మాసంలో తీరబోతోంది. తదుపరి ఉద్యోగస్తులకు పై అధికారుల వల్ల వేధింపులు ఎక్కువవుతాయి. ఊహించని ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు జరిగే అవకాశం కనపడుతోంది. ప్రమోషన్లు రావడం కూడా చాలా కష్టం మీద వస్తాయి, కానీ జాప్యం జరుగుతుంది. సుదూర ప్రాంతాలకు బదిలీ అయ్యే అవకాశం కనపడుతోంది. తద్వారా కుటుంబానికి దూరం అయ్యే అవకాశం ఉంది. అధికారుల మన్ననలు కొంతమంది ఉద్యోగస్తులు, అంటే అన్ని రంగాల్లో ఉద్యోగస్తులు కాకపోయినప్పటికీ కొంతమంది ఉద్యోగస్తులకు పై అధికారుల వల్ల మెప్పు పొందే అవకాశం కనపడుతోంది. గృహంలో మార్పులు జరుగుతాయి. గృహ నిర్మాణ పనులు ఏవైనా చేపట్టి ఉంటే అవి మధ్యలోనే ఆగిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి తగింత యోచన చేసుకుని మీరు ముందుకు వెళ్ళవలసిందిగా ప్రత్యేకమైన సూచన. తదుపరి వ్యవసాయదారులకు మొదటి పంట లాభిస్తుంది. పెట్టుబడులు కూడా మంచిగానే ఉంటాయి, మీకు లాభాలను తెచ్చిపెడుతుంది. ఆ పండ్ల తోటల వారికి, నర్సరీ రంగం వారికి చాలా చక్కని లాభాలు వస్తాయి. కౌలుదారులకు కూడా చాలా చక్కని లాభాలు వచ్చే అవకాశం కనపడుతోంది. ఇందు మూలంగా రైతులకు, వ్యవసాయదారులకు నేను చెప్పే చిన్న సూచన ఏంటంటే, ఇది ధనుర్మాసము, సంక్రాంతి జనవరి నెల సంక్రాంతి సమయం కాబట్టి మీరు నెల మొదటి నుంచి కూడా భూమాతకు కనుక పూజ చేసినట్టయితే కనుక ఆ తల్లి అనుగ్రహంతో ఏవైనా నష్టాలు కానీ కష్టాలు కానీ లేకుండా మిమ్మల్ని అనుగ్రహించే అవకాశం కనపడుతుంది. ఆ తల్లికి మీరు తప్పనిసరిగా పూజ చెయ్యండి. ప్రతి శుక్రవారం కానీ ప్రతిరోజు కానీ భూమాతకు పూజ చేసి ఆ తల్లి యొక్క రుణాన్ని తీర్చుకుంటే మనకి అన్ని విధాలా ఆ తల్లి ఆశీస్సులు ఇస్తుంది. ఇది ప్రత్యేకించి చేతులు జోడించి వ్యవసాయదారులకు, రైతులకు నేను చెప్పే చిన్నిపాటి సూచన.
తదుపరి వ్యాపారస్తులకు క్రయ విక్రయాల వల్ల మొదట్లో కొంత కలిసి వస్తుంది. ఊహించినంత లాభాలు అయితే రానప్పటికీ లాభాలైతే చవి చూస్తారు. కొన్ని వ్యాపారాల కొన్ని వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఒక్కొక్కసారి కొన్ని వ్యాపారస్తులు అంటే అన్ని రకాల వ్యాపారాలు మూసే స్థితి కానప్పటికీ కొన్ని కొన్ని వ్యాపారాలైతే మూసే స్థితికి వస్తుంది. కాబట్టి అవి ఏమిటి, ఎలా అనేది మీరు అంచనా వేసుకుని యోచన చెయ్యండి. కాంట్రాక్ట్ రంగం వారికి లాభాలు వస్తాయి. బిల్లులు మాత్రం లేటుగా వసూలవుతాయి. బిల్లులు వసూలు జాప్యం జరుగుతుంది. లేబర్ల వలన ఇబ్బందులు కలుగుతాయి. కాలయాపన జరిగే అవకాశం ఉంది. కాబట్టి కొత్త కొత్త కాంట్రాక్టులను ఈ మాసం ప్రథమార్థంలో మాత్రం మీరు అగ్రిమెంట్ల మీద సైన్ చేయకండి. ద్వితీయార్థంలో ఆ ప్రయత్నం చేయండి. తదుపరి క్రీడాకారులు, కళాకారులు, సినీ, టీవీ, నటీనట వర్గం వారికి, గాయని గాయకులకు ప్రారంభంలో ఉన్న ప్రోత్సాహము, గుర్తింపు ఈ మాసంలో ప్రథమార్థంలో అయితే ఉండదు. తర్వాత అంతకు మించి మీకు అనుకూలంగా కనపడే అవకాశం ఉంది. శ్రమకు తగిన ఫలితము ఈ మాసంలో ప్రథమార్థంలో అయితే మీకు కనపడదు. ద్వితీయార్థంలో మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ కలిగే అవకాశం కనపడుతోంది. తదుపరి రాజకీయ నాయకులకు ఎప్పటికప్పుడు కొత్త సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. అవినీతిని ఎదుర్కోవాల్సి వస్తుంది. పదవిని నిలబెట్టుకోవడం కోసం ఎక్కువ శ్రమ పడవలసిన అవసరం కనపడుతుంది. ప్రజల్లోనూ అధిష్టానంలోనూ మీకు పలుకుబడి తగ్గే అవకాశం కనపడుతోంది. రాజకీయ పదవులకు అనుకూలంగా మీ పదవిని నిలబెట్టుకోవడానికి చాలా పనులు చేయవలసి వస్తుంది. ప్రజలు అసంతృప్తితో ఉంటారు. ఎన్నికల్లో మాత్రం మీరు పోటీ చేయకండి. కొత్తగా రావాల్సిన వాళ్ళు కానీ మీరు మీ పదవుల నుంచి ఇంకొక పదవికి వెళ్ళాలనుకుంటే ఆ పోటీ ప్రయత్నం ఈ మాసంలో పెట్టుకోవద్దు. ఎందుకంటే ఓడిపోయే అవకాశం కనపడుతోంది. చాలా జాగ్రత్తగా ఈ మాసాన్ని వెళదీస్తేనే మంచిదిగా చెప్పదగిన సూచన. అయితే ఇప్పుడు పరిహారాలు, సూచనలు నక్షత్రాల వారీగా ఎలా ఉండబోతోంది? ముందుగా పూర్వభాద్ర నాలుగో పాదం వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల అంటే ఈ నెల చాలా యోగ్యదాయకంగాను లాభదాయకంగాను అన్ని రకాలుగా చాలా చక్కని నెల అన్నమాట. మీరు దీన్ని వృధా చేసుకోకండి. దీనితో పాటుగా మీరు గురువారం నాడు కేజింపావు శనగలను కనుక దానంగా ఇచ్చినట్లయితే చక్కని సానుకూలమైన ఫలితాలను మీరు పొందగలుగుతారు. దీని ద్వారా మనీ బ్లాకేజెస్ అంటే ధనానికి సంబంధించినటువంటి ఏవైనా అడ్డంకులు ఉంటే అవి తొలగిపోతాయి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు రెండు మూడు ఏడు తొమ్మిది. మీ యొక్క అదృష్ట వారాలు సోమ, గురు, శని వారాలు. మీరు ప్రతిరోజు పఠించవలసిన మంత్రం ఏంటంటే ఓం బుం బృహస్పతయే నమః అనే ఈ మంత్రాన్ని తప్పనిసరిగా పాటించండి, అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. అయితే ఎన్నిసార్లు పఠించాలి? నూట ఎనిమిది సార్లు పఠించాలి. దీనితో పాటుగా బుధగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొంది సానుకూలమైన ఫలితాలను మీరు పొందగలుగుతారు. తదుపరి నక్షత్రం ఉత్తరాభాద్ర. వీరు శనివారం రోజు ప్రతి శనివారము మీరు తప్పనిసరిగా చేయవలసిన పని ఏంటంటే ఓం సం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని తప్పనిసరిగా చెప్పండి. శనివార నియమాలు పాటించండి. శనేశ్వర ఆలయాలను దర్శించండి. దీనితో పాటుగా శనీశ్వరుడి గాయత్రి మంత్రాన్ని, శని గాయత్రి మంత్రం అని ఉంటుంది, దాన్ని మీరు తప్పనిసరిగా నోటికి వచ్చిన వాళ్ళు చదవండి, లేని వాళ్ళు వినండి. అయితే మీ యొక్క అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు నాలుగు ఎనిమిది, అదృష్ట వారాలు ఆది బుధ శనివారాలు. వీటితో పాటుగా ప్రత్యేకమైన సూచన ఏంటంటే మీరు ప్రతి శనివారము రావి చెట్టుకి పంతొమ్మిది ప్రదక్షిణాలు తప్పనిసరిగా చెయ్యాలి. అయితే తదుపరి రేవతి నక్షత్రము. వీరు ప్రతిరోజు ఓం బుం బుధాయ నమః అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదవండి. ప్రత్యేకించి బుధవారం నాడు కనుక నూట ఎనిమిది సార్లు చదివినట్టయితే బుధగ్రహం యొక్క అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. మనీ బ్లాకేజెస్ కానీ, అంటే ధనానికి సంబంధించి అడ్డంకులు చిరాకులు ఉంటే కనుక అవి తొలగిపోయే అవకాశము, సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనపడుతోంది. తరువాత మీరు కేజీ పెసలను తప్పనిసరిగా దానంగా ఇవ్వాలి. అది పేదవారికి కావచ్చు, గుళ్ళో కావచ్చు. మీ యొక్క అదృష్ట సంఖ్యలు రెండు మూడు నాలుగు ఐదు. మీ యొక్క అదృష్ట వారాలు ఆదివారము, బుధవారము, శుక్రవారము. అయితే మొత్తంగా ఈ రాశి వారికి చెప్పదగిన సూచన పరిహారము అంటే మీకు ఇక్కడ చిన్న డౌట్ రావచ్చు, ఏంటి మాకు వా నక్షత్రాలు తెలియవు, పాదాలు తెలియవు, మరి మేము ఎట్లాగా పరిహారాలు పాటించాలి అని. అందుకని మీకోసమే ఈ రాశి మొత్తంగా చెప్పదగిన సూచన ఏంటంటే శని రాహు కేతువులకు దానాలు ఇవ్వండి, జపాలు చేయించుకోండి. దీనితో పాటుగా ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. తరువాత గురువారం రోజు ప్రత్యేకించి శనగలను దానం ఇవ్వండి. నవగ్రహ ఆలయాల్లో శనేశ్వరుడికి శని త్రయోదశి రోజు తప్పనిసరిగా తైలాభిషేకం చేయించుకోండి. దీనితో పాటుగా హనుమాన్ చాలీసా ఆంజనేయ స్వామి గుళ్ళో చదివినా కానీ లేదా మీ ఇంట్లో చదువుకున్నా కానీ సానుకూల ఫలితాన్ని పొందే అవకాశం కనబడుతోంది. అయితే ఈ రాశి వారికి శుభప్రదమైన రంగులు పసుపు, నీలము, ఎరుపు, నలుపు. ఈ నాలుగు రంగులు మీకు శుభప్రదమైన రంగులు. మీ యొక్క అదృష్ట సంఖ్య మూడు. ఈ పరిహారాలను, ఈ సూచనలను తప్పనిసరిగా పాటించుకుని మీరు ఆ గ్రహాల యొక్క అనుగ్రహను, సానుకూల ఫలితాలను పొందాలని ఆశిస్తూ ప్రేక్షకులందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు.